ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలోని అల్లూరి సీతారామరాజు మున్సిపల్ పార్కులో ETV ఈనాడు ఆధ్వర్యంలో వినాయకుడి మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు. ETV ఈనాడు ఆధ్వర్యంలో స్నేహజ్యోతి స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు కొల్లిపర శ్రీ ఆనంద్ సహకారంతో రెండు వందల మట్టి ప్రతిమలను స్థానికులకు అందజేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు స్వస్తి చెప్పి మట్టి విగ్రహాలని వినియోగిద్దామని శ్రీ ఆనంద్, లయన్స్ క్లబ్ సభ్యులు పిలుపునిచ్చారు.
ఆనంద్ గారు పర్యావరణానికి విఘాతం కలగకుండా మట్టి విగ్రహాల పంపిణీ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అందరం సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమం చేసుకోవాలని ఆనంద్ గారు ప్రతి కార్యక్రమానికి ముందుండి నేనున్నానని నడిపిస్తారు.
ఈనాడు ఆధ్వర్యంలో పార్క్ కుటుంబ సభ్యులందరికీ ఆనంద్ గారు మట్టి వినాయక ప్రతిమని అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందండి. ఈ పర్యావరణానికి హాని చేయకుండా ఉండాలని చెప్పేసి ఆయన ఆలోచనతో ఈ విధంగా చేశారు. మేము చాలా సంతోషంగా ఉంది.
మనకి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మన ఈనాడు ఆధ్వర్యంలో మన ఆనంద్ గారు ఇటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం ఇది.
వినాయక విగ్రహాలని, ఈ మట్టి విగ్రహాలని పంపిణీ చేయడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందండి.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఎటువంటి కెమికల్స్, రంగులు వాడకుండా ఈ రోజున నేను మట్టి విగ్రహాలు ఇక్కడ మా మిత్రులు, ఆరోగ్యాభిలాషులు, పెద్దలందరి చేతుల మీదుగా ఇక్కడ మా మిత్రులందరికీ అందజేయడం జరిగింది. పర్యావరణంలో కాలుష్యం అవ్వకుండా ప్లాస్టిక్ ను వీలైనంత తక్కువ వాడుకుందాము. అందరూ కూడా వినాయక చవితిని ఎంతో ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని, మంచిగా జరుపుకోవాలని కోరుచున్నాను.